Nandigama Devineni Venkataramana సామాజిక ఆరోగ్య కేంద్రం దగ్గర ఉన్నాం. మరి ఈ ఆరోగ్య కేంద్ర చైర్మన్ vepuri nageswara rao గారు ఉన్నారు. మరి దీన్ని చాలా అభివృద్ధి, ఆయన వచ్చిన తర్వాత ఈ ఆరోగ్య కేంద్రం చాలా అభివృద్ధి పదంలో నడుస్తుంది. ఏ విధంగా నడుస్తుంది ఏంటనే వివరాలు అడిగి తెలుసుకుందాం రండి.
మాకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్ సౌమ్య గారు మాకు ఆదర్శం అండి. అదేవిధంగా నాకు చైర్మన్ పదవి ఇచ్చిన తర్వాత ఈరోజు నేను నా సంకల్పం ఒకటే, పేద ప్రజలకు మనం సహాయం చేయాలి, పేద ప్రజలకు ఆరోగ్య విషయంలో కానీ అన్ని రకాలుగా సహాయం చేయాలనే ఉద్దేశంతో నేను ప్రతిరోజు 18 గంటలు ఇక్కడ ఉండి పనిచేస్తున్నాను. గతంలో ఉన్న ప్రభుత్వం ఈ హాస్పిటల్ మీద ఏమాత్రం దృష్టి పెట్టలేదు. నేను వచ్చే నాటికి హాస్పిటల్లో పరిశుభ్రత కానీ అస్తవ్యస్తంగా మొత్తం ఉంది. నేను వచ్చిన తర్వాత పరిశుభ్రత విషయంలో కానీ, ఈ వెహికల్స్ పార్కింగ్ విషయంలో కానీ, ఈ హాస్పిటల్లో ఉండే సిబ్బంది విషయంలో కానీ చాలా కేర్ తీసుకొని పనిచేస్తున్నాను.
నాగేశ్వరరావు గారు చైర్మన్ పదవి తీసుకున్న తర్వాత దీన్ని ఎంతో అభివృద్ధి చేశారు. పార్కింగ్ కానీ, ఆటో పార్కింగ్ కానీ, గార్డెన్ మీద పూల మొక్కల మీద కూడా ఆయన దృష్టి కేంద్రీకరించారు. ఒక పార్కు లాగా ఇక్కడ వచ్చినటువంటి వారికి పార్కులాగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
నా మీద నమ్మకంతో ఒక బాధ్యత అప్పచెప్పారు. బాధ్యత అప్పచెప్పిన డిసెంబర్ 4 నుంచి నేను ఇక్కడ ప్రమాణ స్వీకారం చేసి వచ్చిన తర్వాత ఈ హాస్పిటల్ని చూసిన తర్వాత ఎంతో దుర్గంధం వెదజల్లేది. ఆ తర్వాత నేను వచ్చిన తర్వాత ఆ అంబులెన్స్లు కానీ ఇవన్నీ తీసేసి చెట్లు వేయటం, తర్వాత పరిశుభ్రత విషయంలో చాలా మెయింటైన్ చేయటం. అంతకుముందు ఒక అడవిలాగా ఉండేది, చుట్టూ దోమలు పాములు జర్రులతో అస్తవ్యస్తంగా ఉండేది. నేను వచ్చిన తర్వాత ఇక్కడ అధికారుల సహకారంతో, మున్సిపల్ అధికారుల సహకారంతో డోజర్ తెప్పించి మొత్తం చెట్లన్నీ తీపియటం జరిగింది. అదేవిధంగా ఈరోజు డెవలప్మెంట్ విషయంలో చూసుకుంటే ప్రతిదీ కూడా రోజు వచ్చి నేను ఇక్కడ ఏం కావాలి అని డాక్టర్లు కానీ నర్సులు కానీ అడగటం, వాళ్ళు చెప్పిందలా చేయటం, కొన్ని ఏసీలు కొంతమంది దాతల సహకారంతో ఏసీలు పెట్టేయటం. అదేవిధంగా ఇవాళ నేను వచ్చే నాటికి ఈ హాస్పిటల్ బాగా వాటర్ లీకేజ్ అయ్యేది, దాన్ని కూడా 15-20 లక్షలు పెట్టి లీకేజీలు చేయించడం, 20 సంవత్సరాల గ్యారంటీతో లీకేజీలు చేయించడం జరిగింది. అదేవిధంగా పైప్ లైన్లు వాటర్ సప్లై సరిగా ఉండేది కాదు, పాతయన్నీ రస్ట్ బట్టి భయంకరంగా ఉండేది. వాటిని కూడా నేను పైప్ లైన్ తీపిచ్చేసి పీవీసీ ఆశీర్వాద్ పీవీసీ పైప్ వేయించి అది కూడా చేయటం జరిగింది. అదేవిధంగా హాస్పిటల్లో మొత్తం పెయింటింగ్స్ వేయటం జరిగింది. అలాగే ఈరోజు 1,20,00,000 రూపాయలతో అత్యాధునిక ల్యాబుల్ని కూడా శాంక్షన్ చేయించుకొని కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది. అవి తర్వాత ఈ 100 పడకల హాస్పిటల్ కూడా త్వరలో శంకుస్థాపన చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. అన్ని అనుమతులు వచ్చినాయి. కొంత భాగం రిమూవ్ చేసిన తర్వాత 60,000 SFTలో G+4 కట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. అది త్వరలో కూడా శంకుస్థాపనకి ఈ జూన్ నెలలో ఫస్ట్ వీక్ కానీ సెకండ్ వీక్ కానీ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు ఈ నియోజకవర్గమే కాకుండా చుట్టుపక్కల జగ్గయ్యపేట నియోజకవర్గం నుంచి, తిరువూరు నియోజకవర్గం నుంచి కూడా, మైలవరం నియోజకవర్గం నుంచి కూడా వచ్చి పేషెంట్లు ఇక్కడ జాయిన్ కావడం జరుగుతుంది. 50,000 రూపాయల గుండెకి సంబంధించిన మన ఇంజక్షన్ కూడా ఇక్కడ మేము ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా స్నేక్ బైట్ కానీ లేకుంటే ప్రతిదీ కూడా కుక్క డాగ్ బైట్ కానీ ఏదున్నా కూడా క్షణాల్లో మేము ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. మా డాక్టర్స్ కానీ సిబ్బంది కానీ ఎంతో ఇదిగా పనిచేస్తున్నారు. నేను వచ్చిన తర్వాత అందరినీ కూడా నా హ్యాండ్ఓవర్లో తెచ్చుకొని మంచిగా చేయటం జరిగింది. అదేవిధంగా పేషెంట్లు కూర్చోవటానికి ఒక షెడ్ నిర్మాణం చేయించాము దాతల సహకారంతో. 10 బల్లలు కూడా ఏర్పాటు చేయించడం జరిగింది. ఈ బల్లలు ఏంటంటే స్పాన్సర్ చేశారు. పేషెంట్లు వచ్చినప్పుడు పేషెంట్ల అసిస్టెంట్లు వచ్చి ఇక్కడ కూర్చొని భోజనం చేయటం కానీ రిలాక్స్ అవటం కానీ ఈ బల్లలు వేయించడం జరిగింది. అదేవిధంగా వెనకాల ల్యాబ్ అయితే ఇవాళ మన దగ్గర విజయవాడలో ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ ఏమైతున్నాయో ల్యాబ్కు సంబంధించి అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది కూడా కన్స్ట్రక్షన్ మొదలైంది. త్వరలో ఒక నెల రోజుల్లో మేము దాన్ని కూడా ప్రజలకు అంకితం చేస్తాము. దాదాపు 1,20,00,000తో ఈ ల్యాబ్ నిర్మాణం చేపట్టాం. ఇవన్నీ మొన్న వేయించిన పెయింట్లు లోపల అటు కూడా పోదాం, చూడండి ఒకసారి. ఈ ల్యాబ్లో థైరాయిడ్ నుంచి టోటల్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఏ ఏ పరీక్ష అయినా చేయడానికి ల్యాబ్ నిర్మాణం చేపట్టాం. దాదాపు 1,20,00,000. దానికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ కూడా అన్నీ ఇక్కడికి వచ్చేస్తాయి. సీలింగ్ మొత్తం కూడా పెయింట్లు వేసి పైన
నేను లేను, ఇన్ఫర్మేషన్ తీసుకొని స్టేషన్ పంపించమంటున్నాడు ఈవినింగ్.
ఈ బల్లలో అక్కడక్కడక్కడక్కడ ఇష్టం వచ్చిన పడి ఉండే మొత్తం తెచ్చి పెట్టేశారు.
అవును. ఏ ఊరు నుంచి వచ్చారు?
నవాపేట.
నవాపేట నుంచి. ఇక్కడ హాస్పిటల్ ఎలా ఉంది? వస్తువులు కానీ మీకు ట్రీట్మెంట్ కానీ
అన్ని బస్ స్టాండ్ అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగానే ఉందా? ఇంతకు ముందులాగా లేదు, ఇప్పుడు మాత్రం ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది, బాగుంది. చాలా
బొబ్బలు వచ్చి బాగా కాలు వాసిందండి. వాసిందంటే మంచిగా క్లీన్గా అయి మంచిగా నడుపుతున్నారని మంచిగా ఉంది. అవైతే బాగానే చూస్తాను.
ఇప్పుడు మీకు డాక్టర్లు కాకుండా చైర్మన్ గారు వచ్చి పలకరించి వెళ్తూనే ఉన్నారా? వివరాలు తెలుసుకుంటున్నారా?
వచ్చాను, 2 సార్లు వచ్చారు.
మంచి చెడు. 2 సార్లు వచ్చారు.
జ్వరం అండి, జ్వరం ఆయాసం.
బాగా చూస్తున్నారా డాక్టర్లు, సిస్టర్స్? తగ్గిందా? మరి మంచిగా చూస్తున్నారుగా. పిల్లలు బాగా ఇబ్బంది పడుతున్నారని మొన్న ఏసీ పెట్టించారు లయన్స్ క్లబ్ వాళ్ళు. ట్రీట్మెంట్ మంచి జరుగుతుందమ్మా? బాగుందా? పిల్లడు బాగుందా? నేను రోజు వచ్చి ఉదయం సాయంత్రం 3 పూటలు వస్తున్నానా?
వస్తున్నారండి.
డాక్టర్ గారు కానీ చైర్మన్ గారు కానీ పట్టించుకుంటున్నారమ్మా?
పట్టించుకుంటున్నారండి, బాగానే చెప్తున్నారు.
ఏమైంది పాపకి? ఏమైంది?
మన నా కూతురండి,
అదే ఏమైంది?
బాగోలేదని
జ్వరం తగులుతుందా లేకపోతే బాగోలేదు అంతేనా?
జ్వరం జ్వరం
ఇప్పుడు ఎలా ఉందమ్మా?
తగ్గిందండి.
అమ్మా ఏమైంది? వడదెబ్బ తగిలిందా లేకపోతే ఏంది ఒంట్లో బాగలేదా? రాదా? జాగ్రత్త చూసుకుంటున్నారా హాస్పిటల్లో? అమ్మా మీరు కూడా వస్తున్నారా నీ దగ్గరికి? రైట్, మనకు కావాల్సి.
కూడా ఎంతో కాలం నుంచి వాడే బెడ్లు అవి పాడైపోయి నేను తీపిచ్చేసి కొత్త బెడ్లు తెప్పించి మళ్ళీ కొత్త బెడ్లు వేయటం జరిగింది. కొత్త హాస్పిటల్ వచ్చేటప్పటికి దాదాపు 1000 ఓపీలు రావచ్చు. ఇప్పటికే ఈ హాస్పిటల్లో కార్పొరేట్ హాస్పిటల్ లెవెల్లో ఉంది, మెడిసిన్స్ కూడా మంచిగా ఇస్తున్నారు, తగ్గిపోతున్నాయి అనే టాక్ వచ్చేసింది. ఎవరు వచ్చినా కూడా చక్కగా ఎట్లా డాక్టర్లు మంచిగా రిసీవ్ చేసుకుంటారు, సిస్టర్స్, మా సిబ్బంది మొత్తం కూడా అలర్ట్ చేసి ఉంచుతాం.